శ్రీశైలం ఎడమగట్టు భూగర్భ జల విద్యుత్ కేంద్రంలో వారం రోజులుగా నీరు లీక్ అవుతుంది. ఒకటవ unit draft tube zero floor నుంచి ఈ లీకేజీ జరుగుతున్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన మొదటిసారి సన్నటి నీటి చుక్కలుగా లీకేజీ ప్రారంభమయ్యింది. ఇక నెల రోజుల నుంచి నిరంతరాయంగా విద్యుత్ ఉత్పాదనతో పాటు పంపు మోడ్ పద్ధతిలో శ్రీశైలం డ్యాంలోకి నీటి మళ్లింపు కొనసాగుతుంది. పంపు మోడ్లో టర్బైన్ వేగంగా తిరుగుతుండటంతో draft tube zero floor slab నుంచి డిసెంబర్ ఇరవై ఐదున పంపు మోడ్ జరిగే సమయంలో నీటి చుక్కలు ధారలా పడుతుండటంతో జెన్కో అధికారులు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే సర్జీ చాంబర్, పెన్స్టాక్ గేట్లను మూసి టర్బైన్లో నిల్వ నీటిని పూర్తిగా తొలగిస్తే తప్ప లీకేజీ అవుతున్న ప్రాంతాన్ని గుర్తించే పరిస్థితి లేదంటున్నారు ఇంజనీర్లు. ఎడమగట్టు విద్యుత్ కేంద్రాన్ని ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించారు. లీకేజీ నీటి ధారలను అరికట్టకపోతే జీరో ఫ్లోర్ స్లాబ్ కాస్తా పడిపోయే ప్రమాదం ఉందని కొందరు ఇంజనీర్లు, మాజీ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. నీరు లీకవుతున్న ప్రాంతాన్ని hyderabad విద్యుత్ సౌధ జర్నల్ హైడల్ సిఈ నారాయణ పరిశీలించారు. తక్షణమే పూర్తి వివరాలతో నివేదిక రూపొందించాలని స్థానిక ఇంజనీర్లను ఆదేశించినట్లు సమాచారం. కాగా ఒకటో యూనిట్ డ్రాఫ్ట్ ట్యూబ్ లీకేజీ అవుతున్న నీటి ధారలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నామని కో సివిల్ ఎస్ఈ రవీంద్రకుమార్ తెలిపారు. అనుభవం ఉన్న నిపుణులతో చర్చించి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు.
రాలింగ్ ఇది లాస్ట్.
ఇన్సిడెంట్ జరిగింది నిన్ననేనా? నేనేనా?
ఇలానే ఇలానే
ఇంత దూరం పోగలుగుతున్నా మొత్తం కింద కింద చలో ఇక్కడ
అండర్ గ్రౌండ్ కాబట్టి.
మనకు తెలియదు కదా.
అటు నుంచి అటు వెళ్ళిపోతుంది బయట ట్రాన్స్ఫారం.
ఏంది ఇది?
రోటర్ అంటాం దీన్ని.
ఆ.
ఇది మనకు తిరుగుతుంది కదా వాటర్ వచ్చినప్పుడు దాన్ని.
ఎంతమంది ఉంటారు మామూలుగా
నైట్ డ్యూటీలో వచ్చి ఒక టెన్ మెంబర్స్.
ఎంత పెద్ద యంత్రం ఇది? ఆ? ఇప్పుడు వాటర్ వచ్చేసింది. అంటే కామన్ ఏం
ఇవన్నీ ఇదే యూనిట్స్ మొత్తం ఆరు యూనిట్లు ఉంటాయి.
ఓకే ఓకే.
అన్నీ ఇలాగే ఉంటాయి, సేమ్ సేమ్ మొత్తం.
Audio Jungle.